డబ్బులు పెట్టి చూస్తే పోలరైజ్డ్ లెన్స్ ఇది. యూవీ ప్రొటెక్షన్ ఉంటుంది, అల్ట్రా విజన్ ప్రొటెక్షన్. ఎండాకాలంలో సూర్యరశ్మితో వచ్చే బ్యాడ్ లైటింగ్ అనేది ఉంటుంది, అది ప్రొటెక్షన్ ఇస్తుంది మనకి. ఎట్లా ఎండాకాలంలో సూర్యరశ్మితో ఎక్కువ మనకు వచ్చి క్యాట్రాక్ట్ వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి, రెటీనాకు ప్రాబ్లం చేస్తుంది సూర్యరశ్మి. రెటీనాకు కానీ మన కంటికి వచ్చి ఆ సూర్యరశ్మి ఉంటుందంటే రెటీనాకు క్యాట్రాక్ట్ విపరీతంగా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మనం సన్ గ్లాసెస్ పెట్టుకుంటామంటే ఆ అల్ట్రా విజన్ ప్రొటెక్షన్ దీంట్లో ఉంటుంది కాబట్టి పోలరైజ్డ్ లెన్స్ మనకు సేఫ్. మన దగ్గర కాంటాక్ట్ లెన్స్ 1 ఇయర్వి కూడా అవైలబుల్ ఉన్నాయి. దాని తర్వాత సిఆర్ కానీ, హెచ్ఎంసి కానీ, బ్లూ కట్ కానీ, బ్లూ లైట్ కానీ, బ్లూ లైట్ ఫోటోగ్రే కానీ, దాని తర్వాత ప్రోగ్రెసివ్ లెన్స్ కానీ, పిల్లలకు, చిన్న పిల్లలకు కూడా మంచి మంచి ఫ్రేమ్స్, క్వాలిటీ లెన్స్ అంటే ఎక్స్పీరియన్స్ నేను ఇవ్వగలను. ఏ ఏ కంపెనీ ఇస్తే పిల్లలకు బాగుంటుంది అనేది మనకు ఎక్స్పీరియన్స్ ఉంది. అండ్ ఓల్డ్ షాప్ కాబట్టి నాకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది దీంట్లో. నేను వచ్చి ఏ గ్లాస్ ఇస్తే పిల్లలకు బాగుంటుంది, ఏ ఏ పవర్లో ఏ కంపెనీ ఇస్తే బాగుంటుంది, -2 లోపల ఏదైతే బాగుంటుంది, -2 పైన 3 spherical, 4 spherical, 5 spherical, 6 spherical ఉన్నా కూడా సిలిండ్రికల్ పవర్ -2 వరకు ఏది ఇస్తే బాగుంటుంది, ఇవన్నీ సబ్జెక్టు పరంగా మనం వచ్చి చాలా ఎక్స్పీరియన్స్ కాబట్టి మనం ఏది ఇస్తే బాగుంటుంది అనేది మనం అదే ఇస్తాము. అండ్ కస్టమర్ కూడా ఫుల్ సాటిస్ఫాక్షన్ చేస్తాము. ఏదైనా మనకు సర్వీస్ అయినా కూడా మనం అందించేదానికి మనం అవైలబుల్లో ఉంటాము. బెస్ట్ స్టాఫ్ మా దగ్గర ఉంది. మరి మన కదిరి పట్టణంలో గత నాకు తెలిసి మా తాత ఫస్ట్ షాప్ కదిర్లో తేరు బజార్లో ఆలం ఖాళీ మస్జిద్ రూముల్లో ఉండే మా షాపు. చిన్న షాపు, చాలా ఓల్డ్. మా నాయనగారు చెప్తాండ్రి 50 పైసలు దాన్ని రెంట్ అంట. దాని తర్వాత మార్కెట్ అంతా బైపాస్ రోడ్లో వచ్చినాక గత 20 సంవత్సరాలుగా డా.మోహన్ రెడ్డి సార్ కాంప్లెక్స్లో రావడం జరిగినది. ఇక్కడ మనకు వచ్చి ప్రతి ఒక్క పవర్ గ్లాసెస్ డాక్టర్ గారిచే పరీక్ష చేయబడిన మా దగ్గర సరసమైన ధరలకు లభించును. కొత్త కొత్తగా ఇప్పుడు వచ్చి మనము ఎక్కువ మొబైల్ పైన డిపెండ్ కావాల్సి వస్తుంది. Because of news కానీ ఇతరత్ర ఏదైనా కానీ మనం వచ్చి మొబైల్ పైన డిపెండ్ కావాలా. మనం ఏదైనా చదువుకోవాలన్నా కూడా పిల్లోళ్ళు ఏదైనా న్యూస్ చూసుకోవాలన్నా, మనం ఏదైనా ఫ్యూచర్స్ ఏదైనా చూసుకోవాలన్నా ప్రతి ఒక్కటి వచ్చి మనం మొబైల్ పైన, దాని తర్వాత వచ్చి మనకు కంప్యూటర్ పైన దాని తర్వాత మన ఇండ్లలో కూడా ఎల్ఈడి లైట్లు ఎక్కువ వచ్చేసినాయి. ఈ ఎల్ఈడి లైట్లతో కూడా ప్రాబ్లం ఉంది, డిజిటల్ స్క్రీనింగ్తో కూడా ప్రాబ్లం ఉంది, ఫోన్తో కూడా ప్రాబ్లం ఉంది. దాని తర్వాత స్మార్ట్ వాచెస్ కూడా చాలా మంది యూజ్ చేస్తారు, దానివల్ల కూడా బ్యాడ్ లైటింగ్ అనేది వస్తుంది, దానివల్ల కూడా ప్రాబ్లం ఉంది. ఇవన్నీ మనం వచ్చి ఇవి యూజ్ చేయడం వల్ల మన కంటికి డ్యామేజ్ చేయకుండా చాలా మంచి గ్లాసెస్ ఇప్పుడు ప్రొవైడ్ చేశారు కంపెనీ వాళ్ళు. ముందు అయితే చాలా కాస్ట్లో వస్తున్నాయి, బ్రాండెడ్ క్రిజాల్ అంట, జాయిస్ అంట, ఇట్లా కొన్ని కంపెనీలు ప్రముఖ కంపెనీలు వస్తున్నాయి. ఇప్పుడు వచ్చి రీజనబుల్ ప్రైస్లో కొన్ని కంపెనీలు తక్కువ ధరలకే ఇచ్చినారు ఆ ఫ్యూచర్స్, అవన్నీ మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ప్లస్ మనం వచ్చి గత నేను 92, 93 10th తర్వాత ఇంటర్మీడియట్ జాయిన్ కాకుండా ఈ కోర్స్ ఆప్టికల్ కోర్స్ మా వంశవృత్తి కాబట్టి దీంట్లో కూడా స్పెషల్గా నేను కోర్సు చేసుకుంటే 1.5 ఇయర్ నన్ను దీనిపైన వచ్చి మనకు వచ్చి 30 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. మా డాక్టర్ గారు డాక్టర్ వివి రామకృష్ణయ్య సార్ దగ్గర టెస్ట్ చేసుకున్న తర్వాత మా దగ్గర వస్తే మేము వచ్చి ప్రతి ఒక్క పవర్ గ్లాసెస్ రీజనబుల్ ప్రైస్లో మంచి క్వాలిటీ ఫ్రేమ్స్ అండ్ మంచి క్వాలిటీ లెన్సెస్ మా దగ్గర దొరుకును, సరసమైన ధరలకు మేము ఇవ్వగలము. అవును, మనకు వచ్చి కదిరి పట్టణంతో పాటు ఇరుపక్కల ఉండే గ్రామాల వాళ్ళు సదూరం నుంచి కూడా నా దగ్గరికి వచ్చి తీసుకొని పోతున్నారు. Because of quality experience వలన నేను వచ్చి నాకు వచ్చి కదిరి పట్టణంతో పాటు ఇరుపక్కల గ్రామాల కూడా ఆదరించారు. ఇంతకుముందు కూడా ఆదరిస్తారని నేను ఆశిస్తూ నా దగ్గర ప్రతి ఒక్కటి 3 పీస్ కానీ, సన్ గ్లాసెస్ కానీ, మంచి మంచి బ్రాండెడ్ గ్లాస్ లెన్సెస్ కానీ అన్నీ ఉన్నాయి. మా దగ్గర ఎక్స్పీరియన్స్ స్టాఫ్ ఉంది. ప్లస్ మనం మంచి అద్దాలు ఇచ్చి కస్టమర్కు సాటిస్ఫాక్షన్ చేయాలనే మా తపన, అందరూ మాకు సహకరిస్తారని కోరుకుంటూ thank you so much Ilyas అన్న గారికి కూడా. Etikala E News అన్న, ఈ న్యూస్లో వచ్చి మనం ఎప్పుడు చూస్తూనే ఉంటాము. చాలా ఫాస్ట్గా మంచి మంచి వార్తలు మనకు వచ్చి కదిరి చుట్టుపక్కల ఏమేమి జరుగుతాయని ఫాస్ట్గా మనకు అందిస్తూ ఉన్నారు. వీళ్ళకు కూడా నేను హ్యాట్సప్ చెప్తూ thank you so much.